South Indian super stars అయిన మహేష్ బాబు, పవన్ కళ్యాణ్, విజయ్, సూర్య వంటి స్టార్స్ సరసన ఒకప్పుడు నటించి మెప్పించిన samantha ప్రస్తుతం తన పర్సనల్ ఇష్యూస్ కారణంగా టాలీవుడ్ కి గుడ్ బై చెప్పేసి బాలీవుడ్ లో మూవీస్ చేసుకుంటుంది. ఇక రీసెంట్ గా samantha మాజీ భర్త నాగ చైతన్య ఏమో బాలీవుడ్ హీరోయిన్ అయిన శోభితాని పెళ్లి చేసుకోవడంతో పాపం సమంతకి అక్కడ బాలీవుడ్ ఇండస్ట్రీలో కూడా మనశ్శాంతి కరువైంది. దీనికి తోడు రీసెంట్ గానే samantha తండ్రి అకస్మాత్తుగా చనిపోవడంతో samantha ఒక్కసారిగా డిప్రెషన్ లోకి వెళ్లిపోయింది. ఇలాంటి బ్యాడ్ టైంలో ఓ ఆకతాయి క్రియేట్ చేసిన samantha డీప్ ఫేక్ ఫోటోలు ఇటు సమంతకు అటు ఆమె అభిమానులకు మరింత చికాకు కలిగిస్తున్నాయి. ఇంతకీ ఏంటా ఫోటోలు, ఎవరా పని చేసింది అంటారా? ఇటీవల కాలంలో కొందరు ఆకతాయిలు ఏఐ టెక్నాలజీ ఉపయోగించి లేనివి ఉన్నట్టు, ఉన్నవి లేనట్టు ఫొటోస్ డిజైన్ చేస్తున్నారు. రీసెంట్ గా ఇదే టెక్నాలజీ ఉపయోగించి సమంతకి pregnancy వచ్చినట్టు ఫొటోస్ క్రియేట్ చేసి వైరల్ చేశారు. ఇక ఆ ఫోటోలు కూడా చూడ్డానికి అచ్చం రియల్ ఫోటోలాగా కనిపించడంతో కొందరు అమాయకపు అభిమానులు samantha నిజంగానే ప్రెగ్నెంట్ అయిందేమోనని, pregnancy సమయంలో అందరూ స్టార్ హీరోయిన్స్ మాదిరిగా ఇలా బేబీ బంప్ ఫోటోషూట్ చేయించుకుని ఉంటుందని నమ్మేశారు. అయితే ఈ ఫోటోల్లో ఎలాంటి వాస్తవం లేదని samantha అభిమానులు కొట్టిపారేస్తున్నారు. ప్రస్తుతం samantha తన మానసిక శారీరక ఇబ్బందుల్ని అధిగమిస్తూ ఫ్యాన్స్ కోసం కష్టపడి మరీ సినిమాలు చేస్తుందంటున్నారు. ఇక అలాంటి స్ట్రాంగ్ లేడీపై ఇలాంటి ఫేక్ ప్రచారం చేయడం ఎంతవరకు కరెక్ట్ అని ఆ ఫోటోలు చేసిన వారిని నిలదీశారు. నిజానికి ఈ తరహా డీప్ ఫేక్ ఫోటోలు ఈ మధ్య కాలంలో ఎక్కువైపోతున్నాయి. గతంలో ప్రభాస్ మరియు అనుష్కలు పెళ్లి చేసుకున్నట్టు కూడా ఇలాగే ఏఐ ఫోటోలు లీక్ అయి వైరల్ గా మారాయి. తర్వాత రష్మిక వీడియో కూడా ఒకటి ఇలాగే ఇండస్ట్రీలో సంచలనం సృష్టించింది. ఈ తరహా మార్ఫింగ్ కల్చర్ కేవలం సినీ ప్రముఖులకే కాదు, ఇటీవల బిజినెస్ పీపుల్ కి కూడా తలనొప్పి వ్యవహారంగా మారింది. మొన్నటికి మొన్న ఇదే ఏఐ టెక్నాలజీ ఉపయోగించి రిలయన్స్ అధినేత అంబానీ తన కోడలికి ముద్దిస్తున్నట్టు వీడియో చేశారు. దీంతో ఇలాంటి మార్ఫింగ్ మరియు డీప్ ఫేక్ ఏఐ వీడియోలు క్రియేట్ చేసే వారిపై సైబర్ పోలీసులు కఠిన చర్యలు తీసుకోవాలని నెటిజన్లు మరియు సెలబ్రిటీలు డిమాండ్ చేస్తున్నారు. మీరు ఇలాంటి ఇంట్రెస్టింగ్ న్యూస్ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.